హాయ్, హలో, నమస్తే. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలోని మేజర్ పంచాయతీలో అనగనగనగనగా ఓ మేజర్ పంచాయతీలో ఆడిందే ఆట, పాడిందే పాట, చెప్పిందే వేదం, భూబకాసురుడు చెప్పిందే వేదమైన చందంగా తయారైనటువంటి దేవరాపల్లి మండల మేజర్ పంచాయతీలో లీలలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇందులో భాగంగా రెండు వందల ఎనభై బై ఒకటి, రెండు వందల ఎనభై ఒకటి బై ఒకటి, రెండు వందల ఎనభై ఒకటి బై రెండు సర్వే నెంబర్లోని క్షత్రియ దేవిసింగ్ మూడు ఎకరాల అరవై మూడు సెంట్ల భూమి సంగతి ఏంటి? ఆ భూమిలోని పద్నాలుగు పన్నెండు రెండు వేల పదిహేడులోని సాక్షాత్తు గౌరవ హైకోర్టు సారీ గౌరవ కోర్టు తహసీల్దారు ఇది ప్రభుత్వ భూమి అని ప్రభుత్వదని చెప్పి పిటిషన్ వేసిన తర్వాత ఎవరు కోర్టుకి హాజరు కాకపోతే కొట్టేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కోర్టు నిర్దిష్టంగా, నిజాయితీగా, సంక్లిష్టంగా ఇది ప్రభుత్వ భూమి కాబట్టి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, ప్రభుత్వం అని చెప్పినా సరే దాంట్లో పామాయిల్ తోట ఎట్లా వచ్చింది? ఆ పామాయిల్ తోటలోని పంటలు ఎట్లా పండిస్తున్నారు అంటే ఎవరు రెవెన్యూ అధికారులు పండిస్తున్నారా? స్థానిక ఎంఆర్ఓ పండిస్తున్నారా? జిల్లా కలెక్టర్ పండిస్తున్నారా? అబ్బబ్బా అదేం లేదు. జిల్లా కలెక్టర్నే ఖాతరు చేయకుండా, జిల్లా కలెక్టర్కే తెలియకుండా, జిల్లా కలెక్టర్నే మాయ చేసి, జిల్లా కలెక్టర్నే బురిడి కొట్టించిన ఈ రెవెన్యూ దొంగలు దేవరాపల్లి మండలంలోని పడ్డారంటే కనీ విని ఎరగని రీతిలోని ఆంధ్రప్రదేశ్లోని ఏ రెవెన్యూలో లేనటువంటి లొసుగులు, ఏ రెవెన్యూలో లేనటువంటి ఓ మంత్రో, ఎమ్మెల్యేనో, ఓ ఎంపీనో, ఓ ఓ ప్రజాప్రతినిధినో, ఓ భూబకాసురుడు, ఓ రౌడీలు చెబితే వినేస్తారంట. వాళ్ళు చెప్పిందే వేదమంట. ఆ మండలంలోని మేజర్ పంచాయతీలో జరిగినటువంటి ఒక భూ దొంగ ఆటలు, దానికి ఒత్తాసు పలికేది రెవెన్యూ అధికారులంట. అదేంటో టాప్ the స్టోరీకి వెళ్దాం, ఆ స్టోరీలో చూద్దాం ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎవరు దోచుకున్నారు, ఎక్కడ దోచుకున్నారు. కోర్టులో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని కోర్టుకి ప్రైవేటు వ్యక్తి ప్రభుత్వ భూమి మీద వేసే హక్కులు లేకపోయినా వేసేటట్టు చేసింది ఎవరు, ఏ రెవెన్యూ అధికారి చేశారు, దాని మీద పాస్బుక్లు ఎవరు ఇచ్చారు, పాస్బుక్లు ఎవరైనా ప్రభుత్వ భూమికి ఇస్తారా, దేనికోసం ఇచ్చారు, ఎంత ముడుపులు తీసుకొని ఇచ్చారు, ఎన్ని లక్షలు తీసుకున్నారు, భూబకాసులు చెప్పే భూబకాసుల దగ్గర ఎన్ని లక్షలు తీసుకొని పాస్బుక్లు చేస్తారు. నిజమైనటువంటి రైతు నిజమైనటువంటి రైతు పేరు మీద ఉన్న భూమికి పాస్బుక్లు ఇవ్వండి అంటే ఇవ్వనటువంటి ఈ దుర్మార్గుకు, ఈ దోపిడీ, ఈ రెవెన్యూ యంత్రాంగము ఓ భూబకాసుడు చెబితే ప్రభుత్వ భూమికి ప్రభుత్వ భూమికి స్వయంగా పాస్బుక్లు ఇచ్చారంటే, ఫారం త్రీలు ఇచ్చారంటే ఇంతకన్నా నీచము, అన్యాయము ఎక్కడైనా ఉంటుందా? వీళ్ళపైన ఏం చర్యలు ఉంటాయి?
ఎందుకు ప్రభుత్వం ఉదాసీనత కోల్పోతున్నది? ఇట్లాంటి వారిపై ఏం చర్యలు ఉంటాయి? ఎస్, VISWAS TV నుంచి ఎవరైతే ఏ ఎంఆర్ఓ అయితే తప్పు చేసిండు, ఎంఆర్ఓ ఏ ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓ ఎవరెవరు ఉన్నారు, దీని వెనక ఏ అధికారులు ఉన్నారు, వీళ్ళందరిపైన కూడా అతి త్వరలో ముఖ్యమంత్రి దగ్గర నుంచి డిప్యూటీ సీఎం, సీఎం దగ్గర నుంచి డిప్యూటీ సీఎం దగ్గర నుంచి హైకోర్టులో పిల్లేస్తాం, వేసి చూపిస్తాం. ప్రభుత్వ భూముల్ని కాపాడాలి. ఈరోజు మేజర్ పంచాయతీలో ఒక స్కూల్ వస్తే మోడల్ స్కూల్ని కూడా రానియకుండా ప్రభుత్వ భూములు లేదు అని, ఇక్కడ భూములే లేవని ఆనాడు ఆనాడు ఆ భూదొంగ చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూములు దోచుకున్నటువంటి ఈ దొంగలకి రెవెన్యూ అధికారులు అండగా ఉండటము, ఒకవేళ ఈ ఒకవేళ ఈ మండలానికి దేవరాపల్లి మండలానికి మోడల్ స్కూళ్ళు వస్తే ఆ మండలంలోని నాకండా ప్రయోజకులు అవుతారని, నాకండా చదివే ఇబ్బంది చదివి నా మనుగుడికి ఇబ్బంది అవుతుందని, తెలివితేటలు పెరిగితే రేపొద్దున్న నా మనుగుడు అతి కష్టం అవుతుందని, నేను బ్రతకలేనని, నా రాయబారాలు చెల్లవని, మేజర్ పంచాయతీలో నేను చెప్పింది ఎవరు వినరని, రౌడీయిజం చేయడానికి అవదని, భూ కబ్జాలు చేయడానికి అవదని, దోచుకున్నటువంటి భూములు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా బయట పెట్టలేమని, బయటకు వస్తాయని, ఒకవేళ ఆ చదువుకున్న చదువులకి నా మీదే వాళ్ళు ఫైట్ చేస్తే నేను ఎక్కడికి వెళ్ళిపోతానా అని భయపడి మోడల్ స్కూళ్ళు రానియకుండా చేసినటువంటి ఓ భూదొంగ దుర్మార్గుడు చేసినటువంటి నీచమైన నికృష్టమైనటువంటి పేద ప్రజలను వంచించి రైతుల్ని దగా చేసి దుర్మార్గంగా వ్యవహరించి ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రభుత్వ భూముల్ని, సర్కారు భూముల్ని దోచుకున్నటువంటి ఈ దొంగలపై ఎందుకు మేనమేషాలు లెక్కేస్తున్నారు? రెవెన్యూ అధికారులు ఎన్ని లక్షలు తీసుకున్నారు? కోట్లాది రూపాయల ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అయిపోతే వాటికి ఫారం త్రీ ఎట్లా ఇస్తారు? అసలు ఎంఆర్ఓ చదువుకున్నాడా లేడా? నిజంగా బుద్ధి జ్ఞానం ఉందా లేదా? ప్రభుత్వ భూములు కాపాడవలసినటువంటి అధికారులే మేనమేషాలు లెక్కబెట్టి ప్రైవేట్ వ్యక్తులకి ఎట్లా ఇస్తారు? భూదొంగలకి ఎట్లా ఇస్తారు? వీటిలన్నిటిపైన సిపిఎం నేత వెంకన్న ఉన్నారు. ఆ వెంకన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే వెంకన్న గారు, VISWAS TV నుంచి మాట్లాడుతున్నాం. మీరు చెప్పండి, రెండు వందల ఎనభై బై ఒకటి, రెండు వందల ఎనభై ఒకటి బై ఒకటి, ఎనభై ఒకటి బై రెండు ప్రభుత్వ భూమికి ప్రభుత్వ భూమిని పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకి భూదొంగలకి ఎట్లా రాసిచ్చారు? అసలు ప్రభుత్వాలు ఉన్నాయా లేవా? ఎంఆర్ఓ అధికారులు నిజంగా బుద్ధి జ్ఞానం ఉందా లేదా? దీనిపైన మీ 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 వెరసన ఏంటండి?
శ్రీనివాసరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు దేవరాపల్లి రెవెన్యూలో సర్వే నెంబరు రెండు వందల ఎనభై బై ఒకటి, రెండు వందల ఎనభై ఒకటి బై ఒకటి, రెండు వందల ఎనభై ఒకటి బై రెండు అండి.
ఎస్
రెండు వందల ఎనభై ఒకటి బై రెండు ఏదైతే ఉందో ఇది పూర్తిగా గవర్నమెంట్ ల్యాండ్.
ఎస్
దీన్ని రెండు వందల ఎనభై ఒకటి బై రెండు ఏ అనేటువంటిది ఒక సబ్ డివిజన్ కింద సృష్టించి తప్పుడు పాస్బుక్లు సృష్టించి అసలు సర్వే నంబర్ రెవెన్యూ రికార్డులో లేనటువంటి భూములకే దేవరాపల్లి తహసీల్దార్ గారు అప్పుడు ఉన్నటువంటి అధికారులు వాళ్ళ పాస్బుక్లు ఇచ్చారు.
ఎస్
ఆ విధంగా అన్ని రకాల రికార్డులు ఉన్నటువంటి అధికారులు కూడా ఈరోజు రికార్డులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ కాగితాలు ఇవ్వరు, వాళ్ళ పాస్బుక్ ఇవ్వరు, ముప్పు తిప్పలు పెడతారు. కానీ రెవెన్యూ రికార్డులు లేనటువంటి వ్యక్తులకు కూడా పాస్బుక్ ఇచ్చి ఆయన కోర్టుకి వెళ్ళడానికి రెవెన్యూ అధికారులు అన్ని విధాలుగా సహకరించారు అనేటువంటిది మేము చెప్పదలుచుకుంది.
okay
దీని మీద ఈ భూమి అనేటువంటిది గత పదేళ్ల నుంచి కోర్టు వివాదాల్లో నడుస్తుంది.
ఎస్
ఆ భూమిలో వేసినటువంటి అన్ని రకాల ఫలసాయాల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది, పంటలు స్వాధీనం చేసుకుంది. ఆ భూమిలోకి రెవెన్యూ ఎవరు వెళ్లకుండా కబ్జా చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ భూమిలోకి వెళ్లకుండా ఒక విఆర్ఓకి అప్పగింత కూడా ఇచ్చారు.
ఓకే
ఇచ్చినటువంటి విఆర్ఓ ఆయన ఉదారంగా ఉండడం వల్ల, ఆయన సక్రమంగా పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు పామాయిల్ పంటలటువంటివి పండించుకొని రెండు నెలకి రెండు సార్లు పంట కటింగ్ చేసుకొని వాళ్ళ అమ్మకాలు అటువంటివి రోజు చేపడతా ఉన్నారు.
సరే, ఇప్పుడు ఇది ఒక్క విషయం పక్కన పెట్టుకుందాం. రెండు వేల పన్నెండులో ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ ప్రకాష్ ఎవరు కలెక్టర్గా ఉండేటప్పుడు ఇది ప్రభుత్వ భూమి, ఇది ప్ర ఇది ప్రభుత్వానికి చెందాలి, ఇది ప్రైవేటు వ్యక్తులు చెందడానికి లేదు, భూ కబ్జాలు చేశారు, ఇదే చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రవీణ్ ప్రకాష్ ఆనాడు కలెక్టర్గా ఉండేటప్పుడు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రవీణ్ ప్రకాష్ లేదంటే శ్యామలరావు కలెక్టర్ ఇద్దరులో ఉండేవారు. వాళ్ళిద్దరిలో ఆ కలెక్టర్లు వచ్చి స్వయంగా ప్రభుత్వ భూమిని తేల్చారు. దీనిపైన ఆనాడు ఎంఆర్ఓ కూడా ఆ రోజు ఆ పంటను కూడా రెండు వేల పన్నెండులో అనుకుంటా దాన్ని ఏలాం కూడా వేసి అమ్మేశారు బయటికి. దీని మీద ఎందుకు ఇప్పుడు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? అధికారులు ఎందుకు ఉదాసీనత కోల్పోతున్నారు? వాళ్ళకే ఎందుకు ఒత్తాసు పలుకుతున్నారు? ఏమంటారు?
అంటే పామాయిల్ ఏదైతే కటింగ్ చేశారో కటింగ్ చేసిన దాన్ని రెవెన్యూ అధికారులు పట్టుకొని దేవరాపల్లి తహసీల్దార్ తీసుకొని వచ్చి అక్కడ ఆక్షన్ కూడా వేశారు.
ఎస్
ఆ యాక్షన్ సంబంధించినటువంటి రసీదులు కూడా మా దగ్గర ఉన్నాయి. అందులో కొంత సరుగుడు తోట ఉంటే సరుగుడు తోటను కూడా నరికేసి తహసీల్దార్ గారి కార్యాలయం తీసుకొచ్చి పడేశారు.
అవును
కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అందులో లేటెస్ట్ గా కోర్టు వివాదంలో ఇప్పుడు చోడవరం మున్సిపల్ సివిల్ జడ్జి కోర్టులో వాళ్ళు కోర్టుకి వెళ్ళారు. కోర్టుకి వెళ్తే ఆ కేసు కొట్టేశారు.
అవును అవును పద్నా అవును పద్నాలుగు పదిహేడు పద్నాలుగు పన్నెండు రెండు వేల పదిహేడులో కోర్టు కూడా కేసు కొట్టేసింది.
కేసు కొట్టేసినా సరే కేసు కొట్టేసింది.
ఎస్
దాన్నేమో ఆయన అప్పీల్కి హైకోర్టుకి వెళ్ళాడు.
అవునండి.
అప్పీల్కి వెళ్ళిన దాంట్లో ఒక ఆయన దేవి సింగ్ అన్న ఆయనకి అసైన్మెంట్ చేశారు మూడు ఎకరాల అరవై మూడు సెంట్లు.
ఆయన చనిపోయాడు.
అసలు దేవీ సింగ్ అనేవాడు లేడు కదండి.
లేడు, చనిపోయాడు. చనిపోయిన వ్యక్తి మీద హైకోర్టులో కేసు వేశారు
ఎస్, ఓకే
ఒకటి. రెండోది ఏంటంటే ఈ ఈ వేరే రెండు వందల ఎనభై ఒకటి బై రెండు ఏ సర్వే నెంబర్ ఏదైతే ఉందో దీంట్లో ఇప్పుడు గెస్ట్ హౌస్ కట్టేస్తున్నారు.
ఓకే
లేటెస్ట్ గా ఇప్పుడు గెస్ట్ హౌస్ కట్టి కంటైనర్ తెచ్చి కంటైనర్ పెట్టి దానికి రేకులు వేసి ఒక గెస్ట్ హౌస్ కట్టి అక్కడ నివాసం ఉండి కోర్టుని తప్పుదోవ పట్టించడం కోసం మేము ఈ భూముల్లో నివాసం ఉంటున్నాం, ఇదిగో మా బామేల తోట ఇంత పెద్ద చెట్లు అయిపోయి ఈ భూమి మాదని చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అసలు రికార్డులే లేవు ఆ భూమికి. రికార్డులో లేనటువంటి భూమికి పాస్బుక్లు ఇచ్చారు.
ఓకే.
ఆ పాస్బుక్లు ఇచ్చింది కాక
మీరు ఇప్పుడు ఇది ఈ విషయం మీద ఎంఆర్ఓని కలిసారండి?
శ్రీనివాసరావు ఒక్క మాట ఒక్క మాట అండి, రికార్డులు లేనటువంటి పాస్బుక్లు ఇచ్చారు. పాస్బుక్లు ఇచ్చిందే కాక ఫారం త్రీ ఇచ్చారు. వాళ్ళు రెండు బోర్లు వేసుకున్నారు.
ఓకే.
దీంతో పాటు బోర్లు వేసిందే కాదు విద్యుత్ సరఫరా కూడా వాళ్ళు చేశారు. ఇప్పుడేమో గెస్ట్ హౌస్ కడుతుంటారు. మేము పదిహేను ఏళ్ళ బట్టి చెప్తూనే ఉన్నాం. అనేక మంది తహసీల్దార్ దాన్ని ప్రొటెక్షన్ కల్పించారు, కలెక్టర్లు ప్రొటెక్షన్ కల్పించారు. అప్పుడు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వచ్చాడు, కలెక్టర్ వచ్చాడు. ఎన్ని చేసినా ఇప్పుడున్న తహసీల్దారు ఒత్తాసు పలుకుతుంటారంటే దాన్ని బట్టి ఈ ఎంత ఉదారంగా ఆ భూస్వామికి ఆ కబ్జాదారుకు ఉన్నటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు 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 మీరున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓని కలిసారండి? కలిసి చెప్పారా?
మేము పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు చేసాం.
ఫిర్యాదు చేస్తే ఏమన్నారండి?
ఫిర్యాదు చేస్తే దేవరాపల్లి పీజీఆర్ఎస్ లో దాన్ని ఎంఆర్ఓ గారు తప్పించుకోవడం కోసం పోలీసులకు రాశారు. దాని మీద యాక్షన్ తీసుకుంటాను. ఇది రెవెన్యూ భూమి, ఈ తప్పుదోవ పడుతుంది, ఇది కోర్టు వివాదంలో ఉంది, రెవెన్యూ వాళ్ళ స్వాధీనం, ప్రభుత్వ స్వాధీనంలో ఉంది, యాక్షన్ తీసుకోమని మేము చెప్తే పోలీసులకు రాశారు. పోలీసులు ఏమంటారంటే పోలీసులు మాకేం సంబంధం అని చేతులు ఎత్తేసారు.
ఓకే
నేను అదే రోజు కాల్ సెంటర్ కి డబల్ వన్ డబల్ జీరోకి ఒక పిటిషన్ నేను పెట్టి దాన్ని ఫోన్ చేసి పీజీఆర్ఎస్ లో నమోదు చేయించుకున్నాను.
ఓకే.
దాని మీద ఎంఆర్ఓ గారు మొన్న శుక్రవారం నాడు అక్కడికి వచ్చారు. వచ్చి చూసి అదేదో భూమి నేనేం చేయగలను, ఇంత పెద్ద చెట్లు అయిపోయి మీరేం చేస్తాను రిన్నాలను అని నన్ను అడుగుతున్నారు తిరిగి. అంటే ప్రభుత్వ భూములకి కాపలా కాయవలసింది, రక్షించవలసింది, పరిరక్షించవలసింది రెవెన్యూ అధికారులు.
అవును,
మేము ఫిర్యాదు చేస్తే మళ్ళీ తిరిగి మా మీద ఎదురుదాడి చేసి ప్రశ్నలు వేసేటువంటి పరిస్థితి ఈ రోజు రెవెన్యూ అధికారులు చేస్తున్నారు. ఇది జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు దీన్ని చాలా ఆలోచించవలసినటువంటి విషయం. ఎంట్లే ఆ భూమిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎంట్లే అక్కడిని వికెట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
తప్పకుండా. సిపిఎం సిపిఎం వెంకన్న గారు ఒకటైతే చెప్పగలరు, VISWAS TV నుంచి కూడా మేము జిల్లా కలెక్టర్తో పాటు హైకోర్టులో కూడా ఫిల్ వేస్తాం. హైకోర్టులో ఫిల్ వేసి ఎట్టి పరిస్థితులు ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని, సర్కారు భూముల్ని కాపాడవలసినటువంటి అధికారుల పైన క్రిమినల్ కేసులు పెట్టించే ఏర్పాట్లు చేద్దాం. తప్పకుండా పోరాటం చేద్దాం. ఇట్లాంటి వాళ్ళని వదిలేది లేదు. రెండోది రెండోది కలెక్టర్ను కూడా బురిడి కొట్టించినటువంటి రెవెన్యూ దొంగలు ఈ దేవరాపల్లి మండల అధికారులు కూడా తయారయ్యారని తెలుస్తూ ఉన్నది. దీనిపైన దీనిపైన కూడా మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం.
మీ- మూడో విషయము, మీకు మీకు ఇక్కడ ఈ మండలంలోని మోడల్ స్కూల్ వస్తే ఈ మోడల్ స్కూల్ రానియకుండా రానియకుండా ప్రభుత్వ భూమి లేదని చెప్పేసి అని పంపించే ప్రయత్నాలు జరిగాయి. అది మీకు ఎంతవరకు తెలుసు?
శ్రీనివాసరావు గారు, మేము ఒకటి చెప్పదలుచుకున్నాం.
ఎస్
ఒకప్పుడు దేవరాపల్లికి నవోదయ స్కూల్ వచ్చింది.
ఎస్ అవునండి
నవోదయ స్కూల్ వచ్చి దేవరాపల్లిలో అద్దె బిల్డింగ్ లో నడిచింది. ఆ రోజు ఇప్పుడున్నట్టు ఆ భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో ఆ భూమి ఆ రోజు ఇవ్వబడుతుందని చెప్పేసి దేవరాపల్లిలో ఎటువంటి ప్రభుత్వ భూములు లేవు, నవోదయ కాలేజ్ స్కూల్ కట్టడానికి వీలు లేదని చెప్పేసి రెండేళ్లు మూడేళ్లు ఇక్కడ అద్దె భవనాలు నడిచినటువంటి స్కూల్ని కూడా రిజెక్ట్ చేస్తే భూములు ఇవ్వకపోతే అది కొమ్మది వెళ్ళిపోయింది ఆ రోజు.
అవునండి.
తర్వాత మోడల్ స్కూల్ వచ్చింది.
ఉమ్.
మోడల్ స్కూల్ కూడా మేము సైట్ ఇవ్వలేని పరిస్థితి కాబట్టి మేము సైట్ ఇవ్వలేమని చెప్పేసానంటే, హలో, ఆ సైట్ ఇవ్వలేమని చెప్పేసానంటే మేము ఆ మోడల్ స్కూల్ కూడా మనకి క్యాన్సిల్ అయిపోయింది దేవరాపల్లికి.
ఆ, చెప్పండి చెప్పండి మీరు చెప్పండి.
ఒక డిగ్రీ కాలేజ్ వచ్చింది. ఈ రోజు వరకు దేవరాపల్లిలో డిగ్రీ కాలేజ్ కట్టలేదని అంటే ప్రభుత్వ స్థలాలు లేవని చెప్పేసి.
ఉమ్.
నాలుగోది ఏంటంటే ఓ స్పోర్ట్స్ స్కూల్ కూడా వచ్చింది.
అవును.
స్పోర్ట్స్ స్కూల్ కూడా ఈ రోజు దేవరాపల్లిలో లేనటువంటి పరిస్థితి. స్పోర్ట్స్ స్కూల్ వచ్చింది, నవోదయ స్కూల్ వచ్చింది, మోడల్ స్కూల్ వచ్చింది. ఇలాగా అనేకటువంటి స్కూల్స్ వస్తే సో ఒక స్కూల్ జోన్ లాగా దేవరాపల్లి అభివృద్ధి అవుతా ఉంటే అభివృద్ధిని అడ్డుకొని ప్రభుత్వ స్థలాలన్నీ కబ్జా చేసేస్తుంటే అధికారులు భూములు లేవు, ఇక్కడ భూముల ఆక్రమణలు అన్ని కూడా అయిపోయి ఎవరెవరో కోర్టు వివాదాలు ఉన్నటువంటి తప్పుడు తప్పుదోవ పట్టించే విధంగా చేస్తుంటారు.
అంటే ఈ స్కూల్ ఈ స్కూల్స్ ఈ స్కూల్స్ వస్తే వాళ్ళకి తెలివితేటలు పెరిగి మంచి విద్య వచ్చి వా దీనివల్ల మేజర్ పంచాయతీలో ఈ అవినీతి అక్రమాలు, ప్రభుత్వ భూములు బయటికి తీస్తారని భయపడి వాళ్ళ హావా తగ్గుతుందని ఇట్లాంటి పనులు చేశారంటారా? లేదు అనుకుంటే ఈ ప్రభుత్వ భూములు దోచేయడానికి చేసిన పన్నాగం అంటారా?
దేవరాపల్లిలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా అమాయకులండి. వాళ్ళ కష్టాల మీద బతికేటువంటి కష్టజీవులు. అత్యధిక మంది రైతులు, కూలీలు ఉన్నారు.
తప్పకుండా కరెక్ట్గా.
వాళ్ళకేమి వాళ్ళ భూములు వాళ్ళ పాస్బుక్ చేయించుకోవడం కానీ, లేదంటే ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుకోవడం కానీ, పోలీస్కి వెళ్ళి మాట్లాడుకోవడం కానీ వాళ్ళ చేత కాదు పాపం.
అవును.
ఈ రోజు ఈ రోజు ఇప్పుడు ఇప్పుడు కొంచెం చదువుకొని కొంచెం తెలివితేటలు వచ్చాయి తప్ప ఆ రోజుల్లో దేవరాపల్లి ప్రజానీకం అందరూ కూడా చాలా అమాయకులు. పదేళ్ల క్రితం వాళ్ళని తెలివితేటలు, వాళ్ళ చదువు, వాళ్ళ వాళ్ళకి ఒక స్కూల్ రావాలని, లేదంటే ఒక ఐటీఐ రావాలని, ఒక నవోదయ రావాలని, ఒక మోడల్ స్కూల్ కావాలని అనేక కోరికలు ఉండొచ్చు. కోరికలున్నా ఊర్లో ఉన్నటువంటి యజమానుల్ని ఎదిరించలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఈ రోజు వాళ్ళు ఉన్నారు. అందుకని వాళ్ళు నచ్చినట్టు భూములన్నీ కబ్జా చేశారు. ఆ విధంగా ఇక్కడ దేవరాపల్లి అభివృద్ధికి పూర్తిగా కుంటిపడిపోయింది అనేటువంటిది మేము చెప్పదలుచుకుంది.
ఓకే, thank you. నేను మళ్ళీ లైన్లోకి వస్తాను మా వెంకన్న గారు. ఫోన్ లైన్లోకి వచ్చినందుకు thank you అండి. ఇది ఇది మీరు అబ్జర్వ్ చేయండి. ఒకటి మోడల్ స్కూల్ వచ్చింది, రెండు నవోదయ స్కూల్ వచ్చింది, నడిచింది, రెండున్నర సంవత్సరాలు నడిచింది. దానికి భూమి లేదని చెప్పేసి అన్ని వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. మూడు డిగ్రీ కాలేజ్ వచ్చింది, దాన్ని కూడా రానేలేదు. స్పోర్ట్స్ స్కూల్ వచ్చింది, దానికి కూడా అతిగతి లేకుండా పోయిందంటే మేజర్ పంచాయతీలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, దుర్మార్గాలు, ఈ దోపిడీలు ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? ఎందుకు ఈ మండలాన్ని అట్టడుగును చేస్తున్నారు? ఎందుకు ఈ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకి, రైతులకి, అత్యధికంగా ఉన్న రైతు రైతు ప్రజలకి ఎందుకు అండగా ఉండట్లేదు? దేనికోసము ఒక ఒక భూబకాసురుడు, ఒక దొంగ, ఒక దుర్మార్గుడు, దోపిడీదారుడు చెబితే రెవెన్యూ అధికారులు వినాలా? ఇదేనా? ఇదేం రీతి? ఇదేం ప్రజాస్వామ్యం? ఇదేం రాజ్యాంగం? రాజ్యాంగం రాసింది అదేనా? ఈ రాజ్యాంగంలోని మీకు రెవెన్యూ అధికారులు చెప్పమన్నది ఇదేనా? మీరు ఉద్యోగాలు చేస్తే భూబకాసురులకి అండగా ఉండమని చెప్పిందా? మీ ఉద్యోగాలని పూర్తిగా కబ్జాలు చేసిన వాళ్ళకి పాస్బుక్లు ఇవ్వమని చెప్పిందా? మీ ఉద్యోగాలు కేవలం ప్రభుత్వ భూముల్ని అమ్మిమని చెప్పిందా? మీ ఉద్యోగాలు ప్రభుత్వ భూముల్ని భూబకాసురులకి, కబ్జాదారులకి ఫామ్ త్రీ ఇవ్వమని చెప్పిందా? ఇదేనా మీకు నేర్పింది? ఏం రాజ్యాంగం నుంచి వచ్చారు? ఏ ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి మీరు రెవెన్యూ అధికారులు ఎందుకు అట్టడుగు చేస్తున్నారు? మీ కాసులు కక్కుర్తి పడి లంచాలు మంచాలు ఎక్కి పూర్తిగా దోచుకున్నటువంటి రెవెన్యూ అధికారులారా, కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచి ఇప్పటికైనా పూనుకోండి, కాపాడండి, ప్రభుత్వ భూముల్ని కాపాడండి. ప్రభుత్వ భూముల మీద ప్రైవేటు వ్యక్తులు కోర్టులకు వెళుతుంటే సిగ్గులేనటువంటి రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తుంది? మీరు పట్టించుకుంటే ఇవన్నీ రావు కదా. మళ్ళీ మీరే కోర్టుకి వెళ్ళవండి అని చెప్పి సలహాలు ఇచ్చేది మీ కూడా మీరేనంట కదా. ఇదేం రాజ్యాంగంలో ఉన్నారండి? ఏం ఏం ప్రజాస్వామ్యాన్ని కాపాడుతారండి మీరు? ఎస్, ఏది ఏమైనా ఇట్లాంటి నీచులు, నికృష్టులకి, ఈ దుర్మార్గులకి, దోపిడీదారులకి, ఒత్తాసు పలికినటువంటి భూ కబ్జాదారులకి, ఈ రెవెన్యూ అధికారులకి ఓపెన్గా చెప్తున్నా, భిక్షమెత్తుకొని VISWAS TV ద్వారా మీకు డబ్బులు ఇస్తాం. అతి త్వరలో భిక్షమెత్తుకొని మీకు డబ్బులు ఇవ్వడానికి నేనే స్వయంగా దేవరాపల్లి మండలానికి వచ్చి భిక్షమెత్తుకొని మీకు డబ్బులు ఇస్తాం. దయించా పనిచేయండి సార్. రెవెన్యూ అధికారులకి నేను విన్నపించుకున్నది అదే. అప్పుడైనా కాపాడండి, ప్రభుత్వ భూములు కాపాడండి. ఈ మండలానికి రావాల్సినటువంటి అన్ని వనరులు, వసతుల్ని తొక్కీకండి. దయించి అర్థం చేసుకోండి. నేను స్వయంగా వచ్చి, నేను స్వయంగా మా టీం వచ్చి దేవరాపల్లి మండలంలోని భిక్షమెత్తుకొని మీకు ఆ డబ్బులు ఇస్తాం. ఆ డబ్బులతోటి ప్రభుత్వ భూములు కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. Thank you, thank you very much Viswa T V ప్రేక్షకులందరికీ కూడా.